పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి, ఇరగవరం, తణుకు పోలీస్ స్టేషన్ల పరిధిలో 5 లక్షల విలువ చేసే 58 బ్యాటరీలు దొంగిలించిన 5గురు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు తాడేపల్లిగూడెం డీఎస్పీ సి శరత్ రాజా కుమార్ తెలిపారు. అత్తిలి పోలీస్ స్టేషన్లో Tanuku rural CI CH Anjaneyulu, Attili SI V రాంబాబుతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు.
ఇటీవల ఈ అత్తిలి పోలీస్ స్టేషన్ పరిధిలోను, ఇరగవరం పోలీస్ స్టేషన్ పరిధిలోను, తణుకు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోను బ్యాటరీ దొంగతనాలు విరివిగా జరిగాయి. దీని మీద తణుకు రూరల్ సిఐ గారు, అత్తిలి ఎస్ఐ గారు వీరంతా కూడా ప్రత్యేక బృందాలని ఫామ్ చేసి నేరస్తుల కోసం గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. ఈ గాలింపు చర్యల్లో భాగంగా నిన్న మధ్యాహ్నం రైల్వే స్టేషన్ దగ్గర మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో అనుమానాస్పదంగా ఉన్న ఒక 5గురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా సుమారు 17 కేసుల్లో 58 బ్యాటరీల్ని వాళ్ళు కన్ఫ్యూజ్ చేయడం జరిగింది. అదే కాకుండా దాంతోపాటు ఒక 3 స్కూటర్లు వాళ్ళు రికవరీ చేయడం జరిగింది. వాళ్ళు ఈ దొంగిలించిన డబ్బుతో ఈ వాహనాలు కొని దొంగతనాలకి ఉపయోగిస్తున్నారని తెలిసింది. ఇదే కాకుండా తాడేపల్లిగూడెం నుంచి ఈ సెల్ఫ్ డ్రైవింగ్ వాహనాలు అద్దెకిచ్చే వారి దగ్గర ఒక కారు కూడా వీళ్ళు అద్దెకు తీసుకొని దాంట్లో కూడా తిరుగుతూ ఈ రాత్రిపూట ఈ వరి చేలల్లో కోత మెషిన్లు, లేకపోతే లారీలు, కార్లు ఇలాంటివి పార్క్ చేస్తున్న దగ్గర వాటి బ్యాటరీలు దొంగతనం చేసి వీటిని అమ్మి ఆ డబ్బుతోటి వాళ్ళు వాళ్ళ దుర్వ్యసనాలకి వాటికి ఖర్చు పెట్టినట్టుగా తేలింది. ఈ కేసులో మొత్తం 5గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఇద్దరు అత్తిలి ప్రాంతానికి చెందినవారు కాగా ఒకరు పెంటపాడు మండలానికి చెందినవాడు, ఇద్దరు గణపవరం మండలానికి చెందినవాళ్ళు. వీళ్ళంతా కూడా మోటార్ ఫీల్డ్లో డ్రైవర్లుగా ఉన్నారని తెలిసింది. వీళ్ళందరినీ కూడా చాకచక్యంగా పట్టుకున్నటువంటి, కేసులు డిటెక్ట్ చేసినటువంటి రూరల్ సిఐ గారికి, అత్తిలి ఎస్ఐ గారికి మరియు వారి బృందానికి కూడా మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ వాహన యజమానులు ఎవరైతే వీరున్నారో వీళ్ళు రాత్రిపూట వాళ్ళ వాహనాలని పార్క్ చేసేటప్పుడు, పార్క్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగాను, అబాండెంట్గా వదిలేయకుండా కొద్దిగా ఎటువంటి దొంగతనాలు జరుగుతున్నాయనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని వారు కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ కేసులో ఈ బ్యాటరీలు ఎవరైతే దొంగ బ్యాటరీలు కొంటున్నారో వారిని కూడా ఒక ఇద్దరిని ఈ కేసులో అదుపులోకి తీసుకోవడం, ఈ బ్యాటరీలు కొన్నందుకు గాను వారిని కూడా చట్ట ప్రకారం అరెస్ట్ చేయడం జరిగింది. సుమారు 5 లక్షల విలువైనటువంటి ఒక 58 బ్యాటరీలు, ఒక కారుని, అలాగే 3 ఈ హోండా స్కూటీ మోటార్ సైకిళ్ళు, మొత్తం సుమారు 10 లక్షల రూపాయలు విలువైనటువంటి సొత్తుని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ విషయంలో చాకచక్యంగా వ్యవహరించిన సిబ్బందిని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.